ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. నేను మీ Jadala Balraju. ఈరోజు మా టమాటా తోటలో వచ్చేసి కలుపు విపరీతంగా ఉన్నందున మహిళా కూలీలు కలుపు తీయడానికి ముందుకు రావడం లేదు. అందువలన నేనే ఈ టమాటా చుట్టూ ఉన్న కలుపును తీసి టమాటా అడుగు భాగాన మల్చింగ్ వేయడం జరిగింది. ఇది చాలా మంచిగా అనిపిస్తుంది. కలుపు కోసము కష్టాలు పడకుండా కలుపు రాకుండా నివారించవచ్చని మా గురువు గారు చెప్పిన సలహాను పాటిస్తున్నాను. రైతులందరూ కూడా ఈ విధంగా ఓపికతో కలుపుతోనే కలుపు నివారణ చేయొచ్చు అని తెలియజేస్తున్నాను. జై జవాన్, జై కిసాన్, జై భారత్.